అదే పాయింట్ వచ్చి వచ్చిందమ్మా.
అమ్మయ్య మాకు క్లారిటీ వచ్చిందమ్మా, సంతోషం.
అందుగురించి నేను ఇరువైపులా మాట్లాడాలన్న అమ్మా. సో ఇందాక నేను చెప్పినట్టుగా ఏంటంటే ఆ యాంగిల్ ఏదైతే ఆ సెన్సిటివ్ అనేటటువంటి యాంగిల్ ఇక్కడ కనిపించట్లేదు.
లేదు సార్, నేను కాకపోతే మీరు అంటున్నారని నేను సైలెంట్గా ఉన్నాను, కానీ నాకు తనే తన
అమ్మ మేము ఏది నోటుకు వచ్చినట్టు మాట్లాడడం, మ్యాక్సిమం ఎవిడెన్స్లు గ్యాదర్ చేసుకుంటాం. మీ కేసు కొంచెం సెన్సిటివ్ కాబట్టి మా ఆడియన్స్ హర్ట్ అవ్వకుండా ఉండడానికి మేము అతనితో కూడా మాట్లాడాం. మాకు ఇప్పుడు క్లారిటీ వచ్చింది. రెండు వైపులా ఏది కరెక్ట్, ఏం చేస్తే బెటర్ డిసైడ్ చేసి చెప్తాం. కొంచెం కూల్ అవ్వండి.
ఇప్పుడు అమ్మా ఇలా విను, నువ్వు అతని వైపు ఏం మచ్చ చూపెట్టలేదు, అతను నీ వైపు ఏమీ చూపెట్టలేదు, అక్కడ వరకు అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ కంప్లీట్గా చూసుకుంటే కనుక ఇందాకటి నుంచి మేము ఒక యాంగిల్లో ఆలోచించాం. ఏంటంటే కనుక అరే ఆడపిల్ల మోసపోయింది, ఆడపిల్ల మోసపోయింది, పుట్టబోయేటటువంటి బిడ్డ ప్రెగ్నెన్సీ టైంలో ఎంతో ప్రశాంతత ఉండేటటువంటి ఈ పరిస్థితిలో బిడ్డే నా బిడ్డ కాదు పద జెనెటిక్ టెస్టింగ్ అనే ఒక మగాడు మొగుడు మాట్లాడితే కనుక అది మానసికంగా నీకు ఎంత పెద్ద వెన్నుపోటు, ఎంత పెద్ద కత్తిపోటు అనేది మాకు అర్థం అవుతుంది. అయితే ఇప్పుడు మళ్ళీ అతనితో ఫోన్ కాల్ మాట్లాడిన తర్వాత అసలు ఇటువంటి వ్యక్తిత్వం, ఇటువంటి వ్యక్తితోనా నువ్వు ఐదు సంవత్సరాల పాటు నడిపింది అంటే అతను ఏంటి, ఇక్కడ నువ్వు ఇంట్రోవర్టు, ఆచితూచి మాట్లాడేటటువంటి మనస్తత్వం, ఫైవ్ ఇయర్స్ పాటు నువ్వు నడిపించినటువంటి ప్రేమలో, మీరిద్దరు నడిచినటువంటి ప్రేమలో ఈ వ్యక్తి ఇంత ఘాటైన, ఇంత కఠినంగా, ఇంత కఠోరంగా మాట్లాడతాడు అనేటటువంటిది నువ్వు పసిగట్టకపోవటం అనేది విచిత్రం.
అవును సార్.
ఎందుకు అంటే కనుక ఒకటి ఏ అతని సీనియరు, బి ఎంత కాదనుకున్నా పర్సంటేజ్ ఆఫ్ బ్లైండ్నెస్లో అతను కొద్ది తక్కువ, నువ్వు ఎక్కువ, డి అతని క్వాలిఫికేషన్స్ ఎక్కువ, అతనికి వచ్చేటటువంటి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ. సో నీ డిసబిలిటీ అతనికంటే ఎక్కువ అని అనుకోవటం వల్ల కొద్దిగా అణిగి మణిగి తగ్గి వచ్చేటటువంటి వ్యక్తే చాలరా భగవంతుడా అనేటటువంటి ఆలోచనతో అప్పుడు కాంప్రమైజ్ అవ్వటం వల్ల ఈ అబ్బాయి యొక్క అసలు రూపం నీకు తెలియదా అనేది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే కనుక ఫైవ్ ఇయర్స్ పాటు ప్రేమించినటువంటి వ్యక్తి ఇందాక అతని మాటల్లోనే ప్యారలల్గా ఇంకో అమ్మాయి కూడా నాకు ఉందండి అని బహిరంగంగా ఒప్పుకున్నాడు. అర్థమైందా? లేదయ్యా నీకు ముగ్గురు ఉండుండొచ్చేమో,
ముగ్గురు అలా ఇద్దరు ముగ్గురు మెయింటైన్ చేయొచ్చా అని క్యాజువల్ గా మనం వాడే వర్డ్ ని ఆ అబ్బాయి చాలా స్ట్రాంగ్ గా పట్టుకున్నాడు.
అంటాం.
మూడు అని మీరు అనకూడదు అని. అక్కడ అతని మెంటాలిటీ ఏంటో మనకు ఒకటి అర్థం అవుతుంది.
అంతే అంతే అంతే.
ఎందుకంటే క్యాజువల్ గా ఎంతమందితో తిరుగుతాం, నలుగురు ఐదుగురితో తిరుగుతాం అంటాం. అది ఎగ్జాంపుల్ అన్నామే తప్ప మనం పర్టికులర్ అనలే.
మనం అతన్ని ఏమీ అనలేదు, కానీ అతని నోటు వెంటే అతను ఏంటంటే ఇద్దరు వరకు ఓకే, ముగ్గురు అనేది పాపం అనే మాట కింద అతను మాట్లాడుతున్నాడు. సో అక్కడ మనం చూసింది ఏంటంటే ఇద్దరు వరకు అతను బహిరంగంగా కమిట్ అయ్యాడు, ఎందుకంటే అది ఓపెన్ బుక్, ఓపెన్ సీక్రెట్ కాబట్టి. నిన్ను ఎంతగా అయితే ప్రేమించాడో అంతే ఇదిగా వేరే అమ్మాయిని కూడా ప్రేమించాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోలేదు, నిన్ను పెళ్లి చేసుకున్నాడు. కాబట్టి ఏంటంటే ఎప్పుడైతే కనుక నువ్వు ప్రశ్నించి నిలదీసి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి మెడలో ఉంచి పెళ్లి చేసుకున్నావో అక్కడి నుంచి నీ మీద ఒక వ్యతిరేకత, అసహ్యం పుట్టింది. అప్పుడే కానీ నువ్వు ఒక పాట పాడుంటే కనుక ఆ మహాతల్లి అవతల వైపున్న మహాతల్లిలాగా నన్ను ప్రేమించు, పెళ్ళి అనే సబ్జెక్టే వద్దు, ఇలా గాలిలో అందరూ తేలాడదాం నువ్వు అప్పుడు మాట్లాడుంటే కనుక ఈరోజు నీకు కూడా అదే స్థానాన్ని ఇస్తూ ఉంటాడు. పెళ్ళి అనేటటువంటి మాట గురించి అతను ప్రస్తావన తీసుకురాడు, నువ్వు ప్రస్తావన తీసుకురారు. సో ఆ విధమైనటువంటి సైకాలజీ, ఆ విధమైనటువంటి మెంటాలిటీ అన్నమాట. అంటే ఏంటంటే ఏదన్నా బల్లగుద్ది మాట్లాడతాడు, ముక్కుసూటుగా మాట్లాడుతూ ఉంటాడు, అతని పాయింట్ ఆఫ్ వ్యూయే మాట్లాడుతూ ఉంటాడు. అవతల వాళ్ళ నొప్పి బాధ అనేది అర్థం కాదు, వినటం అనేటటువంటి ఆలోచనే లేదు, కౌన్సిలింగ్ అనేటటువంటి ఆలోచనే లేదు, పోలీస్ కేసులు అంటే భయం కూడా లేదు, నన్ను ఎవరు సరిదిద్దలేరు, నాకు ఉండేటటువంటి డిసేబిలిటీ వల్ల నాకు బహుశా పడేటటువంటి శిక్ష కూడా తగ్గుముఖం పట్టచ్చు అనేటటువంటి ఉద్దేశంతో అతను ఏంటంటే చాలా మొండిగా దూసుకుని వెళ్ళిపోయేటటువంటి వ్యక్తిత్వం అనేది మనకి ఆ ఫోన్ కాల్ ద్వారా తెలిసింది. మనం ఇందాకట ఫోన్ కనెక్ట్ చేయమని ముందు మనం చాలా మానవతా దృక్పథంతో అమ్మ నువ్వు ఇక్కడ వచ్చి ఉన్నావు, నీతో ఎంత ఇంపార్టెంటో అతనితో కూడా మాట్లాడవలసినంత ఇంపార్టెన్స్ ఉంది, అతని మనసు ఎక్కడో గాయపడటం వల్ల అలా ప్రవర్తించాడు అని అనుకున్నాం. మాట్లాడి అతని సపోర్టుగా నాలుగైదు అంశాలు పూర్వాపరాలు కనుక్కునేటటువంటి ప్రయత్నంలో అతను ఒక రెండు ప్రశ్నలు అడిగితే అతను సహనం కోల్పోయాడు. అతను చాలా ఈజీగా అతను జస్టిఫై చేసుకోవచ్చు, మేడం నా మనసులో ఇంకో అమ్మాయి స్థానం ఉంది, నాకు నా వైఫ్కి మధ్యన డిఫరెన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆలోచనతో నేను ఇలా మాట్లాడుతున్నాను. ఈ విధంగా మాట్లాడితే కనుక అతని యొక్క వర్జను మనం వినటానికి ఒక అవకాశం ఉంటుంది. అంటే మనం అది ఏకీభవిస్తాం లేదా అనేది వేరే విషయం. అలా కాకుండానే మాట్లాడటం మొదలుపెట్టిన దగ్గర నుంచి పోట్లాడటం మొదలుపెట్టి పోట్లాడి అతని స్థానం ఏదో చాలా నిజాయితీ అయినటువంటి స్థానంగా మాట్లాడేటటువంటి వ్యక్తితో ఎంతకాలం నువ్వు బ్యాలెన్స్ చేసుకోగలవు అని అంటున్నాను. అంటే లీగల్గా నువ్వు ఫైట్ చేస్తే నీ పవర్స్ నీ హక్కులు నీకు ఉంటాయమ్మా, అది దాని గురించి నేను మాట్లాడట్లేదు. సో ఏంటంటే అతనితో ఎంత మాట్లాడినా కూడా అది బూడిదలో పోసిన పన్నీరేనమ్మా. ఎందుకంటే కనుక అతనితో బ్యాలెన్స్ చేయటం, అతనితో ఆర్గ్యూ చేయటం, అతని కోపానికి ఈక్వల్గా ఫైట్ చేయటం అనేటటువంటిది ప్రొఫెషనల్గా మేము చాలా ప్రొఫెషనలిజంతో చాలా మర్యాద ఇస్తూ ఉంటూ మేడం మాట్లాడారు. కానీ అతను మాట్లాడేటటువంటి తీరు అసలు చాలా అమర్యాదగా ఉంది. అసలు ప్రొఫెషనలిజంకి ఈ వేదికకి ఎక్కడో కూడా అతను ఇంపార్టెన్స్ ఇచ్చినట్టుగా మాకు కనిపించట్లేదు. అతను రమ్మంటానికి మన వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం కూడా అతను తన్నేశాడు. నేను ఎక్కడి నుంచో రావాలి, ఆ అమ్మాయి ఈ ఈ పరిధిలోనే తిరుగుతూ ఉంటుందని చెప్పి మళ్ళీ నేను అవమానిస్తాను. సో నేను అనేది ఏంటంటేనమ్మా, ప్రెగ్నెన్సీ అవ్వకుండా ఉండుంటే కనుక ఈరోజు చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుకుని ఉండేవాళ్ళమమ్మా, చాలా ధైర్యంగా. అంటే ఇప్పటికి కూడా నువ్వు కాంప్రమైజ్ అయిపోయి ఏదో కుక్కిన పెయిన్లో పడి ఉండమని నేను అనట్లేదు. కానీ ఇప్పటి వరకు ఓపిక పట్టి, అక్కడ ఒక ఐదు సంవత్సరాల రిలేషన్షిప్లో ఓపిక పట్టి, ఈ మధ్యకాలంలో కూడా ఓపిక పట్టి, కేవలం లాస్ట్ ఇయర్ మీరిద్దరు కలిసి ప్రయాణం చేసేటటువంటి ప్రయాణంలో ఎవరు పెద్దలు చెప్పినటువంటి ఆలోచన ఇంకోట అనేది నాకు తెలియకుండా, అసలు ఈ వ్యక్తి పెద్దలు చెప్పినటువంటిది పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి పంచాయతీలకి కండిషన్లకి నిలబడి ఉంటాడా అనేటటువంటిది అసెస్ చేయకుండా, ఆ వ్యక్తి యొక్క క్యారెక్టర్లో మార్పు అసెస్ చేయకుండా నువ్వు ప్రెగ్నెంట్ అవటం అనేటటువంటిది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం అని నాకు అనిపిస్తుంది, చాలా బాధాకరమైనటువంటి అంశం. ఎందుకంటే ఇప్పుడు మనం ఫైట్ చేయాలి అంటే కూడా ఆ ప్రెగ్నెన్సీ అనేటటువంటిది నీగా నీలాంటి ఆడవాళ్ళకి అడ్డుపడుతూ ఉంటుంది. ఎస్పెషలీ not only నువ్వు ఆడపిల్ల అనే మాట అనట్లేదు, కానీ నీకున్న డిసెబిలిటీ వల్ల అరే రేపొద్దున్న నా బిడ్డకు ఒక తండ్రి ఉండాలి అనే ఆలోచన చాలా బలంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే అతను ఇప్పుడు అన్నిటికీ రాటు తేలాడు, అంటే అన్నిటికీ I'm ready అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. పోలీస్ స్టేషన్గా ఆల్రెడీ అది చూసేసాం, అదా ఆల్రెడీ చూసాం, మీరేం చేస్తే చేసుకోండి అనేటటువంటి విధంగా అన్ప్రొఫెషనల్గా మాట్లాడుతున్నాడు. ఎక్కడా కూడా నీ మీద ఆ మాత్రం ఆ మాత్రం కనికరం కానీ జాలి కానీ ప్రేమ కానీ ఏమీ లేవు.
అయితే ఇప్పటికైనా కూడా ఈ భారం ఈ ఈ ఈ భారం నా మీద ఉంది అనేటటువంటి ఆలోచన కాకుండా బయటపడితేనే మంచిది అనేది నా అభిప్రాయం అమ్మ. ఎందుకు ఇది చెప్తున్నానంటే కనుక నీకు క్వాలిఫికేషన్ ఉంది. ఒక జబ్బును మార్చగలం కానీ ఒక వ్యక్తిత్వాన్ని మార్చలేమమ్మా. ఆ మనిషిలో ఉండేటటువంటి ఆ అగ్రెసివ్ యాటిట్యూడు, ఆ హెడ్ స్ట్రాంగ్ యాటిట్యూడు, ఆ మాట్లాడే విధానాన్ని జీవితాంతం అదే అతనితో పాటు ప్రయాణం చేస్తూ ఉంటుంది. దాన్ని చూసేటటువంటి వ్యక్తులు, ఫ్యామిలీ మెంబర్సు, కొలీగ్సు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఆ బారిన పడతారు. కానీ అందరికంటే ఎక్కువ భారాన్ని, ఎక్కువ భయంకరమైనటువంటి వాతావరణం చూసేటటువంటి వ్యక్తిగా నిన్ను పరిగణనలోకి తీసుకుని నేను ఈ సలహా ఇస్తున్నాను. నీ క్వాలిఫికేషన్ ఉంది, నీ కెరియర్ ఉంది, నువ్వు చక్కగా ఫార్టీ సెవెన్ థౌజండ్ రూపీస్ సంపాదించుకుంటున్నావు. అది అది అంచెలంచెలుగా ప్రమోషన్ వచ్చి ఇంకా పై స్థాయికి వెళ్తావు. బిడ్డ పుట్టబోయేటటువంటి బిడ్డ బిడ్డకు కూడా మంచి భవిష్యత్తు ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. నీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క సపోర్ట్ ఉంది. ఈ ప్రపంచంలో ఉండేటటువంటి ఫ్రెండ్స్, సొసైటీ యొక్క సపోర్ట్, అందరినీ సపోర్ట్ ఉంది. ఒక ఇటువంటి వ్యక్తిత్వంతో పది నిమిషాలు కూడా మాట్లాడే మాట్లాడలేనటువంటి ఈ వ్యక్తిత్వంతో ఎంతకాలం పోరాడుతూ పోరాడుతూ నీకుండేటటువంటి ప్రాబ్లమ్స్తో ఒక పక్క నుంచి ఉద్యోగం చేస్తూ ఇంకొక కడుపు అనేటువంటి భారాన్ని మోస్తూ బిడ్డను కని ఎంతవరకు పోరాటం చేస్తావు? మీరు చాలా ఈజీగా అతని దారిని అతను వదిలేస్తున్నారు అంటే కనుక అతని దారిని అతను వదిలేయటం కాదమ్మా, అతని పాపానికి అతను పోతాడు. ఆ అమ్మాయి ఎవరైతే ఇంకో అమ్మాయి లైన్లో నిలబడిందో ఆ అమ్మాయి ఒక పెద్ద బక్రా కాకపోతుంది. ఈ ఇటువంటి భావ భావజాలము, ఇటువంటి భావోద్రేకము, ఇటువంటి మనస్తత్వాన్ని ఆ అమ్మాయి కూడా ఎక్కువ కాలం భరిస్తుందని నేను అనుకోవట్లేదు. కాబట్టి నేను అనేది ఏంటంటేనమ్మా, నువ్వు లీగల్గా ఫైట్ చేయటం అనేటటువంటిది ఎంత ముఖ్యమో, ఒకప్పుడు ఈ బ్యాటిల్ ఏదన్నా ఒక మినిట్లో నేను చేయలేకపోతున్నాను అనేటటువంటి ఆలోచన భావం నీకు వస్తే కనుక వెంటనే విత్డ్రా అయ్యి మనోధైర్యంతో నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి అనేటటువంటి ఉద్దేశంతో నేను ఈ మాట చెప్తున్నానమ్మా. అర్థమవుతుంది కదమ్మా? ఎందుకంటే నీకు కూడా ఈరోజు నీ కడుపులో ఉన్న బిడ్డకి ఎటువంటి ఆధారం లేకుండా ఈ బిడ్డ నా బిడ్డ కాదు పదండి డిఎన్ఏ టెస్ట్కి వెళ్దాం అంటే కనుక ఎంత పౌరుషం రావాలమ్మా ఒక తల్లి. చీ తూరా నీతో నేనేంటి సంసారం చేసేది అనేటటువంటి ఒక ఒక కోపం రాదు. ఒక ఆడది ఏదన్నా భరిస్తుంది కానీ నీ శీలాన్ని శంకిస్తే కనుక భరించలేదు. నీ పుట్టబోయేటటువంటి బిడ్డకి నేను తండ్రి కాదు ఎవరో అన్నట్టుగా మాట్లాడితే అసలు శంకించకూడదు. That is a disaster to your personality. నీ వ్యక్తిత్వానికి అది ఒక డిజాస్టర్. నీకు ఉండేటటువంటి ఈ బ్లైండ్నెస్ కంటే అది ఇంకా పెద్ద జబ్బు, నీకు ఒక వ్యక్తిత్వం లేకపోవటం. అట్లీస్ట్ నీకు భగవంతుడు ఇచ్చినటువంటి ఆ నిజాయితీ అయినటువంటి వ్యక్తిత్వాన్ని కాపాడుకో. అర్థమైందమ్మా? సో దాని గురించి నేను అనేది ఏంటంటే, ఒకప్పుడు ఫైట్ చేయగలి అనేటటువంటి ఓపిక ఓర్పు ఉంటే కనుక మేడం చెప్పేటటువంటి విధానంలో ఫైట్ చేసేటటువంటి అన్నీ తిన్నటువంటి వ్యక్తికి ఆ రోజు అతని మీద ఏమన్నా ఇటువంటి కేసులు మార్పు తీసుకొస్తాయి లేదో నాకైతే తెలియదు, కానీ రేపొద్దున ఇది ఇంకో విధంగా మారితే నువ్వు ఫైట్ చేయలేదు, నేను మానసికంగా డేలా పడిపోతున్నాను, నా బిడ్డను కూడా చూసుకోలేని పరిస్థితిలో నీకు అనిపిస్తే కనుక immediately walk out and try and live by yourself. ఆ స్ట్రెంగ్త్ భగవంతుడు నీకు ఇవ్వాలి అని కోరుకో. ఆ ఆ స్ట్రెంగ్త్ కావాలి అంటే కనుక దాని దాన్ని దానికి అనుగుణంగా కౌన్సిలింగ్ చేయాలన్నా కూడా మనం చేద్దాం. ఇది నా ఒపీనియన్ అమ్మా, నా ఇండివిజువల్ ఒపీనియన్.
Thank you sir.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.